ఈరోజు GOLLAPROLU పట్టణంలో 6వ వార్డు 7వ వార్డు పర్యటన చేస్తూ డోర్ టు డోర్ PAWAN కళ్యాణ్ గారి గ్లాస్ గుర్తు మీద వేసి, అలాగే ఎంపీ గ్లాస్ గుర్తు మీద ఓటు వేసి 2 ఓట్లు గ్లాస్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారంలో మేము వివరాలు వివరించడం జరుగుతుంది. ఈ మధ్యలో ఇటీవలే జగన్ గారు భూములు ఆస్తులు జిరాక్స్ కాగితం చట్టం, ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి కూడా ఈ ప్రజలకు వివరించడం జరుగుతుంది. మీకు భూములు ఆస్తులు కావాలనుకుంటే PAWAN కళ్యాణ్ గారికి వేయండి, మాకు భూములు ఆస్తులు మాకు వద్దు బాబోయ్ అనుకుంటే దారద చేస్తామంటే వైఎస్ఆర్కి వేయండి అని చెప్పేసి ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
మనోజయం జరుగుతుంది.
ఈ సందర్భంగా ఈ ఉమ్మడి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రచారంలో పాల్గొని ఎన్డీఏ పొత్తులో భాగంగా అన్ని కూడా డోర్ టు డోర్ ప్రచారం జరిగింది. ఈ ప్రచారంలో ముఖ్య అతిథిగా నాగేంద్ర గారి భార్య పద్మజ గారు కూడా పాల్గొనడం జరుగుతుంది.